ఈ నెల ఇరవైవ తారీఖున kartikaamavasya రాబోతుంది. ఈ kartikaamavasya ఎంతో పవిత్రమైనటువంటి రోజు. kartikaamavasya రోజు కానీ లేదా kartikaamavasya లోపు కానీ ఈ వీడియో మీ కంట పడితే నిజంగా అది మీ అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఈ వీడియోని మీరు చూడలేరండి. అది ఎందుకు అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. మందార చెట్టు కనిపిస్తే చాలు ఇలా చేయండి, బంగారము భూములు కొంటూనే ఉంటారు. kartikaamavasya లోపు కానీ లేదా kartikaamavasya రోజు కానివ్వండి, మీకు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయటం వలన మీరు జీవితంలో ఊహించనంత ధనాన్ని చూసి ఆశ్చర్యపోతారు, సంతోషపడతారు. అలాగే మీ యొక్క జాతకం అనేది మారిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. మందార చెట్టు అంటే సాక్షాత్తు దేవతా వృక్షము. ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక సంజీవనిలా, ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక దేవతా వృక్షాలకన్నిటిలో కల్లా కూడా ఈ మందార చెట్టుకు అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. ప్రకృతి శక్తి, దైవశక్తి పుష్కలంగా తనలో దాచుకున్నటువంటి మొక్క ఈ మందార మొక్క. అమావాస్య అంటే ఎంత శక్తివంతమైనటువంటి రోజు అందరికీ తెలిసిందేనండి. అమావాస్య తిథిలో ఈ అమావాస్య రోజున మనకు అమృత గడియలు అనేవి ఉంటూ ఉంటాయి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అమావాస్య రోజున మనకు చాలా రకాలైనటువంటి దుష్ట శక్తులు అనేవి భూలోకాన సంచరిస్తూ ఉంటాయి. అవి మన మీద కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా మనకు అవి ఖచ్చితంగా ఎఫెక్ట్ని అయితే చూపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించుకోవటానికి, అలాగే మన జీవిత పరంగా కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలతో, నరదిష్టితోటి, నరఘోషతోటి, అలాగే ఆర్థిక పరమైన సమస్యలు, అప్పుల బాధలతోటి, చాలా రకాలైనటువంటి కుటుంబ సమస్యలతో కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి. అలాంటివన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ అమావాస్య కన్నా కూడా మంచి రోజు మరొకటి మనకు దొరకదు. కాబట్టి పెద్ద పెద్ద వేద పండితులు, మనకు వెనకటి వాళ్ళు, పెద్దవాళ్ళు, మన నాయనమ్మలు అవ్వచ్చు, తాతమ్మలు అవ్వచ్చు, అలాగే ఋషులు, మునులు, మహానుభావులు, ఇలాంటి వారంతా కూడా ఈ అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజున చేసే పూజలకు, పరిహారాలకు అంత విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు కానీ లేదా ఈ అమావాస్య లోపైనా సరే మీరు చక్కగా ఈ పరిహారాలు అనేవి చేసేసుకోండి. మీకున్నటువంటి ఆ యొక్క బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా karthikamasam అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి బా మాసంగా భావిస్తూ ఉంటాము. karthikamasam అంటే శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి మాసము.
కార్తీక మాసంలో ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా భావిస్తూ ఉంటాము. అలాగే కార్తీక సోమవారాలు అనేవి కూడా ఎంతో పవిత్రమైనవి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగిస్తూ ఉంటారండి. ఈ ఉసిరి దీపాలను మీరు కార్తీక మాసంలో ఒక్కసారైనా వెలిగించడం వలన మీకున్నటువంటి జాతక దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కగా మెరుగుపడతాయి అన్నమాట. అలాగే ఉసిరి చెట్టును తాకినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం. ఎందుకంటే ఉసిరి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. అలాగే ఉసిరికాయ లక్ష్మీదేవి యొక్క కన్నీటి బిందువు నుంచి ఉద్భవించింది కాబట్టి ఉసిరి చెట్టును తాకిన, ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగించిన, అలాగే వనభోజనాలు చేసిన ఉసిరి చెట్టు కింద కూర్చొని మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అంత విశిష్టత అనేది ఈ ఉసిరి దీపానికి ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కావచ్చు, లేదా శివాలయంలో కానివ్వండి, లేదా తులసి కోట దగ్గర కానివ్వండి, లేదా ఉసిరి చెట్టు దగ్గర అయినా సరే మీరు ఈ ఉసిరి దీపాలను వెలిగించటం వలన మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం వెలిగించడం వలన సంవత్సరం మొత్తం కూడా మనం దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున చాలామంది కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించారు. కాకపోతే కొంతమందికి కుదరలేదు. అలాంటి వారు మీరైతే బాధపడాల్సిన పని లేదండి. ఈ కార్తీక అమావాస్య రోజైనా సరే మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరు అలా వెలిగించుకోవటం వలన మీకు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఈ కార్తీక మాసంలో సిద్ధిస్తుంది. ఇంకా ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేస్తూ ఉంటారు. మీకు కుదిరితే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి సముద్ర స్నానమైనా కానివ్వండి, లేదా నదీ స్నానం కానివ్వండి చేయటం వలన మీకున్నటువంటి పాపాలు, దోషాలు కడుక్కొని పోయి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో, నిండు నూరేళ్ల ఆయుష్తో మీరు మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా మృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో, అంటే మనం ఈ మధ్య గమనించినట్లయితే బయటికి వెళితే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తామో లేదో కూడా తెలియనటువంటి రోజులు. ఎప్పుడు ఏ ప్రమాదము ఎటు నుంచి ఎవరి వైపు నుంచి మనకు ముంచుకు వస్తుందో తెలియదు. మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మనకు ఎప్పుడు ఏ రూపంలో సమస్యలు నెట్టుకు వస్తాయో తెలియదు. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించుకోవటం కోసం మీరు చేసేటటువంటి ఈ దీపారాధన అవ్వచ్చు, ఈ మందార చెట్టు కనిపిస్తే చేసే ఈ పరిహారం అవ్వచ్చు.
ఈ నదీ స్నానాలు, సముద్ర స్నానాలు అవ్వచ్చు. మనం చేసే ప్రతి పని కూడా దైవానికి చెంది మనకున్నటువంటి దోషాలనన్నింటినీ కూడా తుడిచిపెడుతుంది. మనకున్నటువంటి ఆ సమస్యల నుంచి దూరం చేసి ఆ పరమేశ్వరుడు ఎప్పటికప్పుడు మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. మనకి మనం కాపలా కాదండి, మనకి ఆ పరమేశ్వరుడి యొక్క కాపలా కావాలి. ఆయన మనల్ని కనిపెట్టుకుని చూస్తూ ఉండాలి. అప్పుడు మనం అన్ని సమస్యల నుంచి బయటపడతాము. మరి అలా చేయాలంటే ఆయన దగ్గరగా మనం వెళుతూ ఉండాలి. అలాగా పూజల రూపంలో, పరిహారాల రూపంలో ఆ తండ్రి యొక్క ఆశీస్సులను మనం పొందగలుగుతాము. ఆ తండ్రి యొక్క దృష్టిని మన మీద పడేలాగా చేసుకోగలుగుతాము. తెలిసి కానీ తెలియక కానీ కొన్ని కొన్ని పాపాలు, కర్మలు అనేవి మన వెంట పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి తెలిసి తెలియక కొన్ని కొన్ని పాపాలు అనేవి మనం చేస్తూ ఉంటాము. అలాంటి వాటి వల్ల కూడా పితృదోషాలని చెప్పేసి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, రాహు దోషాలు, కుజ దోషాలు, ఇలా కొన్ని జాతకాల్లో కూడా దోషాలు అనేవి వెంటపడుతూ ఉంటాయి. ఆ గ్రహాలు అనేవి మనకు అనుకూలించవు, గ్రహ దోషాలు అనేవి ఉంటాయి. అలాంటి వాటన్నింటి నుంచి బయటపడటం కోసం ముఖ్యంగా నరదిష్టి అండి, చాలా భయంకరమైనది. చాలామంది కూడా పట్టించుకోరు. కొంతమంది చూపు, కొంతమంది కళ్ళు మన మీద, మన ఇళ్ళ మీద పడుతూ ఉంటాయి అన్నమాట. మన బాధలేదో మనం పడుతూ ఉంటే బాధల్లో గిలగిల కొట్టుకుంటున్న వాళ్ళం కూడా బ్రహ్మాండంగా కనిపించి పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటి వారి యొక్క ఏడుపులు అనేవి తగిలి కూడా కొన్ని ఇలాంటి సమస్యలు మనకు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అంటే డబ్బు పరంగా ఇబ్బందులు రావటము, చేసే పనుల్లో అడ్డంకులు, పని చెయ్యాలన్న ఆసక్తి లేకపోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అన్నింటికన్నా భయంకరమైనది నరఘోష, నరదృష్టి, చెడు కన్ను, చెడు చూపు, నకారాత్మక శక్తులు మన ఇంటి లోపల తిరుగుతూ ఉంటాయి. ఇరుగు పొరుగు వారి ఏడుపులు, బంధువుల ఏడుపులు, స్నేహితుల ఏడుపులు, ఇళ్ళ ఎదురువారి ఏడుపులు, ఇలా పైకి మంచిగానే మాట్లాడుతూనే ఉంటారే కానీ వెనకమాల గోతులు తవ్వుతూ ఉంటారు, పడి ఏడుస్తూ ఉంటారు. మన యొక్క బాధల్లో నుంచి కూడా గుణపాఠాలు నేర్చుకునే టాలెంట్ అనేది ఇప్పటి ఈ రోజుల్లో జనానికి ఉంది. ఇదివరకు కష్టం చెప్పుకుంటే కాస్తంత ఊరటగా ఉంటుంది, మన మనసు తేలిక పడుతుందని చెప్పి కష్టాలు చెప్పుకు చెప్పుకోవాలి అని అనుకునే వాళ్ళము. కానీ ఇవాళ రోజున కష్టాలు చెప్పుకుంటుంటే వినేవాళ్ళు వాటిని పాఠాల్లాగా నేర్చుకుని, ఆహా అలా చేస్తే ఇలా అవుతుంది కావాలి కాబట్టి మనం అలా చెయ్యకూడదు అని గుణపాఠాలు నేర్చుకుంటున్నారే కానీ అయ్యో కష్టంలో ఉన్నారు, కాస్త ఓదార్పునిద్దామే, కాస్త ధైర్యాన్ని ఇద్దామే, కాస్త వారికి ఏదన్నా సహాయం చేద్దామే అన్నటువంటి మనసు అనేది ఎవ్వరికీ కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు అంత క్రూరంగా తయారయ్యారు. స్వార్థం వేరండి, స్వార్థం మనిషికి ఉండొచ్చు, తప్పు లేదు. కానీ స్వార్థం అనేటటువంటి మాటతో దుర్మార్గుల్లాగా తయారయ్యారు. కాబట్టి జనంతో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే మీ యొక్క కష్ట నష్టాలను కూడా ఎవరికి చెప్పుకోవద్దు. చెప్పుకుంటే ఎవ్వరు ఆర్చరు, తీర్చరు. కానీ మీ యొక్క మాట ద్వారా మీ యొక్క బాధను వారి ఎదుగుదలకు మెట్లుగా ఉపయోగించుకొని వారిని గొప్ప వాళ్ళను మీరే చేసిన వారవుతారనమాట. కాబట్టి అలా ఎప్పుడూ కూడా కష్టాలను కూడా ఎవరికి చెప్పుకునే రోజులు కాదు ఇవి. కాబట్టి జనంతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకేదైనా కష్టం ఉంటే ఆ యొక్క పరమేశ్వరుడికి చెప్పుకోండి. ఆ తండ్రి తప్పకుండా మీకు ఎటువంటి కష్టం అనేది రాకుండా మీ యొక్క సమస్య నుంచి బయటపడేస్తాడు. కాబట్టి దైవానికి చెప్పుకోండి, మీ మనసు తేలిక పడుతుంది. మీ సమస్య నుంచి కూడా ఆ తండ్రి మిమ్మల్ని బయటపడేస్తాడు. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇక ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాల్లో మనకి శివలింగానికి అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. మీరు తప్పనిసరిగా మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి కానివ్వండి, లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి కానివ్వండి అభిషేకం చెయ్యండి. చెరుకు రసంతో, పాలతో, అలాగే దానిమ్మ గింజలతో, విభూది నీళ్లతో, ఇట్లా చాలా బత్తాయి రసంతో చాలా రకాలుగా అభిషేకం చేస్తూ ఉంటారు. అవి ఏవీ లేకపోతే కనీసం ఒక చెంబుడు నీటితోనైనా సరే మీరు శివలింగానికి అభిషేకం చేసినట్లయితే మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెర నెరవేరుతుంది. అంటే ఆ పరమేశ్వరుడిని అభిషేక ప్రియుడిగా చెప్పుకుంటూ ఉంటారు. అభిషేకం చేస్తే ఆ తండ్రి ఎంతగానో పొంగిపోతాడు. బోలా శంకరుడండి, చిన్నపిల్లల మనస్తత్వం ఆ తండ్రిది. ఆ తండ్రిని మనం ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఆయన్ని పూజిస్తే ఆయన తీర్చని కోరికంటూ ఏది కూడా ఉండదు. అంతగా ఆయన ఉప్పొంగిపోతాడు. నా బిడ్డ నన్ను పిలుస్తున్నాడే అని చెప్పేసి ఎప్పుడు ఏ క్షణంలో ఏ సమయంలో పిలిచినా కూడా మీకు పలికేది ఆ పరమేశ్వరుడు. కాబట్టి తప్పకుండా ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగానికి చెంబుడు నీటితోనైనా సరే తప్పకుండా అభిషేకం అనేది చెయ్యండి. ఈ ఈ కార్తీక మాసంలో కార్తీక అమావాస్య కూడా చాలా ప్రాధాన్యత అనేది ఉంది. కార్తీక అమావాస్య లోపు కానివ్వండి, అంటే మనకు కార్తీక అమావాస్య ఇరవైవ తారీఖు వస్తుంది. ఈ అమావాస్య లోపు కానివ్వండి, ఈ అమావాస్య రోజు కానివ్వండి, అలాగే అమావాస్య తర్వాత రోజు మనకు పోలీ పాడ్యమి వస్తుంది. ఆ రోజైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన ఈ పరిహారం అనేది మీకు సిద్ధించి కొన్ని క్షణాల్లోనే మీ యొక్క సమస్యలు అన్నింటి నుంచి కూడా బయటపడ పడగలుగుతారు. ఏమీ లేదండి, సింపుల్గా మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంట్లో ఉన్నా పర్వాలా, లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడన్నా ఉన్నా పర్వాలా, అక్కడైనా సరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి చక్కగా ఆ చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసేసి ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరిక చెప్పుకుంటూ ఒక్క మందార ఆకును కోసుకొచ్చుకోండి. ఆ మందార ఆకును చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసి, అంటే దుమ్ము ఉంటుంది కదా, చక్కగా కడిగేసి దాని మీద ఎర్ర కందిపప్పు ఉంటాయండి. అలా ఒక స్పూను లేదా రెండు స్పూన్లు ఎర్ర కందిపప్పు, ఐదు బెల్లం ముక్కలు ఇక్కడ చూపించినట్లుగా ఈ మందార ఆకు మీద పెట్టాలి. ఇలా మనకిక్కడ ఎర్ర కందిపప్పు ఎందుకు అంటే ఎర్ర కందిపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. ముఖ్యంగా కుజగ్రహానికి ఈ ఎర్ర కందిపప్పు అంకితం చేయబడతాయి. మన జాతకంలో కుజదోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఒక్కొక్కసారి ఆ కుజదోషాల వల్ల ఎన్నో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఎర్ర కందిపప్పును మనం ఇలా పెట్టడం వలన ఆ దోష నివారణ జరుగుతుంది. బెల్లం ముక్కలు ఐదు ఎందుకంటే పంచభూతాలు మనకు ఐదు, గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం. ఇలా ఈ పంచభూతాలకు ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క బెల్లం ముక్కను మనం సమర్పించుకుంటూ చక్కగా ఆ మందార ఆకు మీద పెట్టేసేసి, మనకు దగ్గరలో ఆవులు ఉంటూ ఉంటాయి కదా, మన ఇళ్లకు వస్తూ ఉంటాయి, లేకపోతే మనకిప్పుడు దారి మీదైనా తిరుగుతూ ఉంటాయి, లేదా గోశాలైనా దగ్గరలో ఉంటే పర్వాలేదు. అలా ఆ ఆవు దగ్గరకు వెళ్ళేసేసి ఈ మందార ఆకు మీద ఉంచినటువంటి ఈ కందిపప్పు, ఎర్ర కందిపప్పు గుర్తుపెట్టుకోండి, ఎర్ర కందిపప్పు అలాగే ఐదు బెల్లం ముక్కలు, వీటిని మీరు ఆవుకు ఆహారంగా తినిపించాలి. అలా ఆహారంగా తినిపించటం వల్ల ఏంటి అంటే మీకున్నటువంటి మనకు ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. మనం గోమాతను ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటాము. గోమాతను తాకినా, గోమాతకు ఆహారంగా ఇలా తినిపించినా సరే మనకున్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలా మాకు గోవులు అందుబాటులో లేవు అనుకుంటే ఈ ఆకును తీసుకువెళ్ళి మీ యొక్క డాబా పైన కానివ్వండి, లేదా మీకు దగ్గరలో ఏదైనా శివాలయం కానీ గుళ్ళు కానీ అట్లా ఉంటాయి కదా, అక్కడికి పిట్టలు పక్షులు వస్తూ ఉంటాయి. అలాంటి చోటైనా సరే వీటిని పెట్టడం వలన చక్కగా ఆ పిట్టలు పక్షులు తింటూ ఉంటాయి, చీమలు తింటూ ఉంటాయి బెల్లాన్ని. ఇలా నోరులేని మోగజీవులు మనకు ఏవి తిన్నా కూడా ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కొలువై ఉంటుంది.
మనకి గోమాతను గోమాత యొక్క విగ్రహం అనేది మన పూజ గదిలో ఉంటే ఎంతో మంచిది, ఎంతో పవిత్రంగా పూజించుకుంటూ ఉంటాము. అలాంటిది సాక్షాత్తు ఆ గోమాతే అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మన ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఇలాంటి ఆహారాన్ని తినిపించాలి. అలా చేయండి. తర్వాత ఇంకొక సింపుల్ పరిహారం వచ్చేటప్పటికి ఇది కూడానండి, మీరు అమావాస్య లోపు కానీ లేదా అమావాస్య రోజు కానీ అమావాస్య తర్వాత అయినా చేసుకోవచ్చు. ఒక మందార ఆకును తీసుకొని ఆ మందార ఆకు మీద ఇక్కడ చూపించినట్లుగా నిమ్మకాయని నాలుగు భాగాలుగా కట్ చేసి దాంట్లో చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే నల్ల ఆవాలు ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకొని ఆ యొక్క నిమ్మకాయలో కూర్చాలి. అలా పెట్టేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఆకుని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిప్పాలి. అంటే మనకి బెడ్రూము, వంటగది, హాలు ఇట్లా అన్ని గదుల్లో ప్రతి మూల మూలలో కూడా తిప్పి మా ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు పోవాలి, నరదిష్టి పోవాలి, నరుల ఏడుపులు పోవాలని చెప్పేసేసి మీరేం చేస్తారంటే ఆ ఆకును తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఒక మూలన పెట్టేసేసేయండి. ఇది మీరు kartikaamavasya లోపు ఒక శనివారం రోజున మీరు చేసుకోండి. చేసుకొని అది ఆ ఒక ఒక రోజు మొత్తం కూడా మీ ఇంట్లో ఉంచేసేసి మరుసటి రోజు తీసి ఎక్కడన్నా పారే నీళ్ళల్లో పడేసేసేయండి. అలా చేయటం వలన మీ ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఇంకో చిన్న పరిహారము, ఇది కూడా మీరు kartikaamavasya రోజు కానివ్వండి, kartikaamavasya లోపు కానివ్వండి, మీరు చేసుకుంటే మీకెంతో పుణ్యము. సింపుల్గా ఒక మందార ఆకును తీసుకొచ్చుకొని దాని మీద ఉప్పు పెట్టేసేసి ఒక మట్టి ప్రమిదలో చక్కగా ఉప్పు పోసేసేయండి. చిటికెడంత పసుపు, కుంకుమ, ఉమ్మెత్తకాయ, ఉమ్మెత్త దీపం అనేది ఇక్కడ మనం వెలిగించాలి. ఈ ఉమ్మెత్త దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఉమ్మెత్త కాయలు ఉంటాయి కదండి, ముళ్ళు ఉంటాయి. ఇది మనకు నరదిష్టికి, నరఘోషకు, చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ యొక్క ఉమ్మెత్తకాయలు లోపల ఉన్నటువంటి ఆ విత్తనాలన్నీ తీసేసి అందులో కొంచెం నువ్వుల నూనె పోసేసి ఈ ఉమ్మెత్త దీపాన్ని వెలిగించండి. అది ఉప్పు మీద పెట్టండి. అది మీరు దీపారాధన చేసుకున్నప్పుడు చక్కగా అక్కడ పెట్టేసేసి తరువాత ఆ రోజంతా కూడా ఇంట్లో ఉంచేసి మరుసటి రోజున మీరు తీసుకువెళ్ళి ఎవ్వరు తొక్కని చోట ఏదన్నా చెట్టు మొదట్లో పోయండి. ఈ ఉమ్మెత్త దీపం వెలిగించటం వలన మీకున్నటువంటి జాతక దోషాలు, మృత్యు దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా ఒక్కసారైనా సరే ఇంట్లో ఆవు నేతితో దీపం కూడా వెలిగించండి పార్వతీ పరమేశ్వర్ల ముందు. అలా ఆవు నేతితో ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా పార్వతీ పరమేశ్వర్ల ముందు దీపం వెలిగించటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీరు మీ యొక్క ఇంటి గుమ్మం ముందల కూడా సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఈ కార్తీక మాసం మొత్తం కూడా వెలిగించినా మంచిది. లేకపోతే మీరు ఇప్పుడు ఈ ఇప్పుడైనా సరే, అంటే ఒక్కసారైనా అమావాస్య లోపు కానివ్వండి, అమావాస్య రోజు కానివ్వండి, మీ ఇంటి గుమ్మం దగ్గర కూడా రెండు పక్కల ఇలా దీపాలు అనేవి వెలిగించండి. అలా వెలిగించడం వలన ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. మనం చెప్పుకున్నటువంటి ఈ పరిహారాలు వచ్చేటప్పటికి మందార ఆకుతోటి మీరు కార్తీక అమావాస్య లోపైనా చేసుకోవచ్చు. ఎందుకంటే కార్తీక అమావాస్య లోపు కూడా మనకు భూమి మీద కొన్ని గడియలు అనేవి తిరుగుతూ ఉంటాయి. కొన్ని రకాలైనటువంటి ఆ యొక్క శక్తులు అనేవి ప్రవేశం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కార్తీక అమావాస్య లోపైనా చేసుకోవచ్చు, కార్తీక అమావాస్య రోజైనా చేసుకోవచ్చు. అలాగే మరుసటి రోజు కార్తీక అమావాస్య తర్వాత రోజు పోలీ పాడ్యమి వస్తుంది, ఆ రోజైనా చేసుకోవచ్చు. ఈలోపు మిస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకోవటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీ మీరు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మీకు సొంతమవుతుంది. బంగారము, భూములు, తాకట్టులో ఉన్నటువంటి ఏదన్నా బంగారం ఉంటే వాటిని విడిపించుకొచ్చుకోవటము. అలాగే ఆడవారికి చాలామందికి కూడా బంగారం కొనుక్కోవటానికి ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. కానీ సమయానికి డబ్బు అనేది ఉండదు. కానీ మీరు ఇలా ఈ పరిహారాలు చేయటం వలన బంగారాన్ని కొంటూనే ఉంటారు. భూములు, సొంత ఇంటి కల నెరవేరుతుంది. స్థలాలు, పొలాలు కొనే అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇలా మీకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. కుబేరుల్లాగా మారే శక్తిని ఈ పరిహారం అనేది మీకు ఇస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. అలాగే కార్తీక మాసంలో ఒక్కసారైనా దీపదానం, బ్రాహ్మణులు ఉంటారు కదండి, బ్రాహ్మణులకు దీపదానం చేస్తే చాలా మంచిది. అలాగే అన్నదానము, గోదానము, భూదానము ఇలాంటివి చేసినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇవన్నీ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని, ఆడవారు చేయకూడని ఐదు రోజులైతే చేయకూడదండి. మీరు చక్కగా ఇవి చేసుకునేటప్పుడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించి నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఈ పరిహారాలు అనేవి చక్కగా మీరు అమావాస్య లోపు కానీ, అమావాస్య రోజు కానివ్వండి, అమావాస్య తరువాత రోజు కానివ్వండి, చక్కగా ఈ పరిహారాలు చేసుకోవటం వలన ఆ తండ్రి యొక్క అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మృత్యుదోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది భక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి.
మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని కామెంట్ చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మన వీడియోకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.